All good morning, welcome to my tips. చాలా సంవత్సరాల తర్వాత మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో, అంటే మా ఇంట్లో మాట్లాడుతూ వీడియో చేయడం, వ్లాగ్ షూట్ చేసాను కానీ మాట్లాడుతూ వీడియో చేసి చాలా రోజులైంది. చాలా అంటే చాలా, రెండు మూడు సంవత్సరాలు అయింది. ఋతుబడి తర్వాత చేయలే, ఋతుగాడు ఈయనే కూర్చున్నాడు. పొద్దు నుంచి వీడియో షూట్ చేస్తా అంటే ఇదే లోలి, ఇదే ఆగం వీళ్ళది. సో తర్వాత ఏంటంటే మేము వచ్చాం గాలిపల్లికి. ఎందుకు అంటే మెయిన్గా అయితే జాతర ఉందని చెప్పేసి. కానీ ఈసారి జాతర జాతరలా లేనే లేదు. ఎందుకంటే రమ్యమ్మ రెండుసార్లు జాతర జరుగుతుంది, డే బై డే అన్నమాట. సో రమ్యమ్మ ఒక జాతరకు ఉన్నది, రమ్య వెళ్ళిపోయింది, మేము ఇంకో జాతరకు ఉన్నాం. సో మాది ఉన్నదే చిన్న కుటుంబం, ఇద్దరం ఉంటేనే హ్యాపీగా ఉంటుంది. కానీ రమ్య వెళ్ళిపోయింది. సో జాతర అంత పెద్ద జాతరలా లేదు. నెక్స్ట్ ఏంటంటే మనం గోల్డ్ లోన్ తీసుకొని వన్ ఇయర్ ఫినిష్ అయిపోయింది అనమాట. సో దాన్ని రెన్యువల్ చేసుకుందాం అనుకున్నాం. కానీ ఇప్పుడు రూల్స్ ప్రకారం మొత్తం కంప్లీట్గా కట్టి మళ్ళీ పెట్టుకోవడం అనమాట. సో యాక్చువల్లీ ముందు వేరే బ్యాంక్లోకి పెడదామని అనుకున్నాం, కాకపోతే చాలా పెద్ద తలనొప్పి అనిపించింది. అందుకని చెప్పేసి అగైన్ ఇదే బ్యాంక్లో, సేమ్ ఇక్కడ పెట్టిన బ్యాంక్లోనే పెట్టబోతున్నాం అనమాట. ఇంతకుముందేమో లాకర్లో ఉండేది, ఎప్పుడు అంటే శేఖర్ అప్పుడు ఫంక్షన్ ఉన్నప్పుడు తీసుకొచ్చేవాడు. కానీ ఇప్పుడు బ్యాంక్లో పెట్టాం కదా, ఎవడు పడితే అప్పుడు రాదు. సో ఇప్పుడు చేయించుకున్న గోల్డ్ వాల్యూ తెలుస్తుంది. చూడండి, అబ్బా మళ్ళీ నా దగ్గర గోల్డ్, నా దగ్గర అంటే లాకర్లో ఉన్న రోజు పెళ్ళిళ్ళు ఎక్కువ కాలే. ఎట్లయితే బ్యాంకులో లోన్ కోసం పెట్టామో పెళ్ళిళ్ళే పెళ్ళిళ్ళు. నాకు నేను నిజంగానే లాకర్లో పెడుతున్నట్టే బ్యాంకులో పెడితే లాకర్లో పెట్టినట్టే అన్న ఫీల్ ఉండే, కానీ లేదు, మనం తీసుకోలేము, డబ్బులు అంత పే చేసాం, తీసు తీసుకోవాలన్నమాట. సో మనీ అడ్జస్ట్ చేసి పే చేసాము. ఇంకా మళ్ళీ అగైన్ పెట్టాలన్నమాట కొంతవరకు తీసి. సో ఈరోజు వీడియోలో ఏంటంటే గోల్డ్ అంతా ఏం చూపించను, మీ అందరూ తెలుసు. సో నా రింగ్స్ కలెక్షన్ చూపిస్తాను. నా టోటల్ ఫోర్ రింగ్స్ ఉన్నాయి. సో వాటి కలెక్షన్ వాటి. సో నా ఉన్న టోటల్ రింగ్స్ మొత్తం సిక్స్ అన్నమాట. ఎవ్రీ రింగ్కి ఒక స్టోరీ ఉంది ఇందులో. సో మొత్తం సిక్స్ అంటే ఇందులో టూ శేఖర్వి, ఫోర్ నావి. సో శేఖర్వి కూడా ఎందుకు చూపిస్తాను అనేది షేర్ చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రింగ్ నా ఫేవరెట్ రింగ్ ఇది. ఇది మా డాడీ రింగ్. మా డాడీ చనిపోయే టూ ఇయర్స్ ముందు మా మమ్మీ మా డాడీకి రెండు రింగులు చేయించింది. సో అందులో ఈ రింగ్ ఒకటి అనమాట. టూ రింగ్స్ ఒకటి మా అక్కే వాళ్ళ ఇంట్లో, అంటే మా బావ దగ్గర ఒకటి ఉంది, ఒకటి శేఖర్ దగ్గర ఉంది. ఇద్దరు అల్లులకు పెళ్ళిలో పెద్దగా నాకేం పెట్టలేరు మా వాళ్ళు. సో అట్లా ఈ రింగ్ ఇచ్చారనమాట మా డాడీ మార్చుకం రోజు. సో ఈ ring two and half grams. ఏది ఏమైనా దీన్ని అయితే శేఖర్ దీన్ని పెట్టుకోడండి, ఎందుకంటే తన వేలికి ఇది టైట్గా ఉంటుంది. సో తను పెట్టుకోరు. కాకపోతే మా డాడీ జ్ఞాపకంగా నేను అట్లాగే పెట్టుకున్నాను. స్టార్టింగ్లో ఏమో ఇది లూజ్ అయిపోయింది, ఇప్పుడేమో లావడం వల్ల టైట్ అయిపోయింది అనమాట. సో ఈ రింగ్ ఇది మీరు నమ్ముతారా, టూ అండ్ హాఫ్ గ్రామ్స్ ఈ రింగ్ ఇప్పటి నుంచి నేనే పెట్టుకుంటాను. సో నెక్స్ట్ రింగ్ ఇది సో ఈ రింగ్ ఏంటంటే ప్రధాన పుంగరం అంటారు దీన్ని. సో ఈ రింగ్ ఏంటంటే నేను ఇష్టంగా చేయించుకున్నాను. అదేందో లావ్ అయ్యేసరికి నాకు ఇది కూడా పట్టట్లేదు. సో ఈ రింగ్ ఏంటంటే వంకుంగరం. పెళ్ళప్పుడు నాకు గోల్డ్ ఏం లేదు, మీ అందరూ తెలుసు. సో అప్పుడు ఏంటంటే డాడీ చనిపోయాక వన్ ల్యాక్ ఏమో వస్తే దాంతో తులంన్నర నల్ల పూసలు చేయించుకున్నాను చిన్నది మహారాష్ట్రలో, దాన్ని మంగళసూత్రం అంటారు. అత్తయ్య వాళ్ళు పుస్తలు చేయించారు అంతే. సో తర్వాత మన సంపాదన ఇదంతా తీసుకున్నది. సో ఈ రింగ్ ఏంటంటే మన ఫస్ట్ గృహప్రవేశం అప్పుడు ఇష్టం వేయించుకున్నాను, నాకు ఉండాలి కదా అని. నాకు ఇంకా గుర్తుంది, నా పెళ్ళప్పుడు నాకు చిన్న గోల్డ్ తీగ, చిన్న సన్నపు తీగ, అది ఎటుపోయిందో ఏమో, అంత సన్నపు తీగ పెట్టారు థ్రెడ్కి చుట్టి. సో అప్పుడే ఉండేది, నేను లైఫ్లో ఎప్పుడు ఆన్ చేయకపోతాను అప్పుడు చేసుకుంటాను అని చెప్పేసి. సో అట్లా ఫస్ట్ చేయించుకున్న రింగ్ ఇదే. అంటే ఇప్పుడు తెలియదు నాకు ఏ డిజైన్ చేయించుకోవాలి ఎట్లా అని, కానీ ఇప్పుడు నాకు ఇది నచ్చట్లేదు. మా అత్తయ్య టోటల్ గోల్డ్ ఉంది, సో అది నచ్చుతుంది. అప్పుడు ఏంటంటే ఇక నాతో వచ్చిర్రు, వాళ్ళకి నచ్చే డిజైన్ నేను చేయించుకున్నాను. మనం లావ్ అయ్యేసరికి మనకి సెట్ అవుతుంది, కొంచెం బక్క కావాలి మనం. సో ఈ ring, next ring. So next వచ్చేసి ఈ రింగ్. ఇది వచ్చేసి నా బర్త్డేకి శేఖర్ గిఫ్ట్ ఇచ్చారు. యాక్చువల్ నాకు ఆ నార అంతకుముందు ఒక రింగ్ ఉండేది, మీరు చూసారు లేదో, టూ అండ్ హాఫ్ గ్రామ్స్. ఈ రింగ్ మా డాడీ తీసుకున్నప్పుడు మా అమ్మ నాకు అది తీసుకుంది. రెండు సార్లు ఏమో మార్చి మూడోసారి చిత్త కొట్టేసి గోల్డ్ దాంట్లో వేసేసుకుంది అనమాట. దేంట్లో లేదు, రెండు సార్లు వచ్చేసి పెండెంట్ తీసుకున్నాను ఒకటి, ఆ పెండెంట్ అని చిత్త కొట్టేసానులేండి. సో ఈ రింగు ఇది నా సో అది ఈ రింగు ఇది గర్ల్స్ కలెక్షన్లోది కాదు, మెన్స్ వియర్స్ది, బట్ నాకు బాగా నచ్చిందని తీసుకున్నాను. యాక్చువల్లీ మనం సన్నగా ఉన్న మన వేల్ సైజు, మన చెప్పు సైజు లేడీస్ అలా దొరకదు. సో నేను డైలీ వేర్స్ తీసుకున్న మెన్స్ దాంట్లో తీసుకుంటాను, చెప్పులు డిమార్ట్లో తీసుకుంటాను అనమాట. సో షోరూంలోకి వెళ్తే కానీ మన టెన్ నెంబర్ సైజ్ చెప్పులు ఎక్కువ దొరకవు అనమాట. సో అలాగే ఫింగర్ రింగ్స్లో నాకు మెన్స్ వేర్లో ఎక్కువ వస్తాయి. సో ఇది మెన్స్ దాంట్లోదే. ఇది ఫోర్ గ్రామ్స్ చెప్పడం మర్చిపోయా, ఇది త్రీ గ్రామ్స్ అనుకుంటాను, two and half three grams. ఇది వచ్చేసి ఫైవ్ గ్రామ్స్, ఇది ఫోర్ గ్రామ్స్ అండి. ఎందుకంటే మేమే జిఆర్డీలో తీసుకున్నాం అనుకుంటాను. అప్పుడు గోల్డ్ ఫిఫ్టీ ఉంది, అంటే టూ ఇయర్స్ బ్యాక్. సో ఇదన్నమాట. శ్రంగం అన్నకు కూడా సేమ్ ఇలాంటిదే ఉంది, ఎక్కుతలేదు చూసిర్రా. వీటిని లూజ్ చేయించుకొని మనం లూజ్ అయిపోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ రింగ్, ఈ టూ రింగ్స్. ఈ టూ రింగ్స్ ఏంటంటే శేఖర్దేమో ఓం రింగ్, ఇద్దరం కలిసి బర్త్డే రోజు ఈ రింగ్ తీసుకున్న రోజు ఇద్దరం కలిసి వెళ్ళి కపుల్ రింగ్ తీసుకుందాం అనుకున్నాం. బట్ కపుల్ రింగ్స్ పైన పెద్దగా డిజైన్స్ ఏం లేవు, ఓన్లీ చుట్టలాగా ఉంది. నాకు నచ్చింది, తనకు నచ్చలేదు. ఏదైనా డిజైన్ ఉంటే బాగుంటుంది, డిజైన్ ఉంటే అది కపుల్ రింగ్స్ అవ్వదు. రింగ్ పైన నీ పేరు, నా రింగ్ పైన నీ పేరు, నీ రింగ్స్ పైన నా పేరు అట్లా ఉంటుంది, ఇలా ప్లేన్ ఉంటాయని చెప్తే తనకు నచ్చలేదు అనమాట. సో నచ్చకపోయేసరికి మళ్ళీ మనకి గోల్డ్ షాప్స్లలో జిఎస్టీ మేకింగ్ ఛార్జ్ కలిపి ఎయిట్ గ్రామ్స్కి మాకు twelve thousand eighteen thousand making charge G A ఇవన్నీ జీ ఏమంటారు ట్యాక్స్ ఇవన్నీ అయిపోయి జిఎస్టీ ట్యాక్స్ ఇవన్నీ కలిసి అనమాట. సో వద్దని చెప్పి ఫెబ్ ఫోర్టీన్త్కి ఆర్డర్ ఇచ్చాము ఈ టూ రింగ్స్. ఇది వచ్చేసి శేఖర్ గారికి నేను చేయించింది. ఫోర్ కాదు సిక్స్ గ్రామ్స్ ఫైవ్ గ్రామ్స్ ఇది ఓం ఉంటుంది. ఇది నేను గిఫ్ట్ చేశాను శేఖర్కి. Same to same Om locket కూడా నేనే గిఫ్ట్ చేశాను దానికి తన బర్త్డేకి. ఇది తనదన్నమాట, మనకు జారిపోతూ ఉంటుంది. సో తన రింగ్ అన్నమాట. ఇది బాగుంటుంది మొత్తం గోల్డ్ గోల్డ్. నాకేంటంటే స్టోన్తో నవగ్రహాల రింగ్ చేపించడం ఇష్టం తనకి, కానీ తనకు నచ్చదు. సో తన ఇష్టం కొద్దీ ఇది సెలెక్ట్ చేసి ఆ డిజైన్ ఓకే అని చెప్పి చెప్పాను అనమాట. సో నెక్స్ట్ లక్ష్మీ అమ్మవారి రింగ్. ఇది తను నేను అడగకుండా తనకి ఇష్టంగా చేయించాడు. ఎందుకంటే ఒకసారి షాప్కి వెళ్ళినప్పుడు సంధ్యమ్మ లక్ష్మీదేవి రింగ్ చేయించుకుందని, చేయించుకోకముందు షాప్లో చూడడానికి వెళ్ళింది. అప్పుడు ఇలాంటి రింగ్ అక్కడ ఉంది, నేను పెట్టుకున్నా, నాకు బాగా నచ్చింది. తర్వాత చేయిస్తావేవే అన్నాడు. అదే వ్యాలంటైన్స్ డే రోజు ఈ రింగ్ చేయించినప్పుడు ఈ రింగ్ కూడా ఇచ్చామన్నమాట. చాలా బాగుంటుంది, స్పెషల్గా వీడియోలు చూపించాను నేను. సో ఈ రింగ్ నేను ఇంతవరకు పెట్టుకోలే, ఉంది కానీ వరలక్ష్మి వ్రతానికి ఏమో పెట్టుకున్నాను. అమ్మవారిని ఎంత బాగా చేశాడు తెలుసా, మా గోల్డ్ స్మిత్ సూపర్గా చేస్తాడండి. సో మనం లావ్ అయ్యేసరికి సో రింగ్స్ పట్టట్లేదు. సో ఈ రింగ్ కూడా నాకు ఇట్లా ఫింగర్ రింగ్స్ అంటే చాలా ఇష్టం. అన్ని వేళ్ళకి అన్ని రింగ్స్ ఉండాలనిపిస్తుంది, కానీ హెవీగా అనిపిస్తుంది. సో ఇది ఇది మనకి ఫోర్ గ్రామ్స్ అనుకుంటున్నా, I think, నాకు గుర్తులేదు. సో ఇది ఫోర్ గ్రామ్స్ ఏమో. దీనికి మనకి గ్రీన్ స్టోన్ వస్తుంది. చాలా డీటెయిల్గా వీడియోలు చూపించాను నేను, మీరు చూడొచ్చు. సో ఇది తర్వాత ఈ రింగ్. ఈ రింగ్ మొన్న నవంబర్లో నా బర్త్డేకి నేను ఎంటబడి చేయించుకున్నాను. ఎందుకంటే లాస్ట్ మినిట్లో ఈ డైలీ వియర్ రింగ్ కూడా మేము బ్యాంక్లో పెట్టామన్నమాట. సో అందుకే నాకు వేసుకోవడానికి రెగ్యులర్గా రింగ్ లేదు. నాకు నా టెన్త్ అయిపోయినప్పుడు వచ్చి నా ఫింగర్కి ఒక రింగ్ ఉండేది, మా నటరాజన్ చేయించి ఉండే టూ గ్రామ్స్ ఏమంటే సన్నగా ఉండే రింగ్, అది అప్ టు డిగ్రీ వరకు ఉంది. ఎంసీఏలో మమ్మీ చేపించింది, అది అప్ టు రీసెంట్గా ఉండే. సో రెండుసార్లు ఆ రింగ్ని మార్చేశాను. సో మూడోసారి ఇంకా రింగ్ లేదని చెప్పి తను కూడా ఇది మిడిల్ ఫింగర్ చేయించుకోవడమే, మిడిల్ ఫింగర్ చేయించుకున్నాను. సో ఇది రింగ్ చాలా సన్నగా ఉంటుంది, బట్ ఇది నియర్లీ త్రీ గ్రామ్స్ ఉంటుంది. నాకు ఈ డిజైన్ నచ్చి చేపించాను. బట్ సన్నగా ఉన్న వేలికైతే బాగుంటుంది, మన దొడ్డు వేలికి పెద్దగా తెలియట్లేదు. సో దీనికి పింక్ కలర్ స్టోన్ ఉంటుంది, గ్రీన్ స్టోన్ ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి చేయించుకోలేదు. సో మన రింగ్స్ కలెక్షన్ ఇది.
సో ఎవ్రీ పెళ్ళప్పుడు మమ్మీ డాడీ పెట్టిన గోల్డ్కి స్టోరీ ఏంటంటే పెళ్ళప్పుడు మా అమ్మ నాన్నలు పెట్టారని చెప్పేసి. సో మనం కష్టపడి మన హస్బెండ్ చేసి చేపించిన దానికి మన ఓన్ మనీతోటి యాజ్ ఏ అమ్మాయిగా నేను కష్టపడి ఎర్న్ చేసిన దానికి, నేను చెప్పించుకున్న దానికి ఒక నా దగ్గర ఉన్న ఒక్కొక్క జ్యువెలరీకి ఒక్కొక్క స్టోరీ ఉంది, ఒక్కొక్క ఎమోషన్ ఉంటుంది అనమాట ఎవ్రీథింగ్కి. సో అది ఎందుకో చూపించాలనిపించింది మళ్ళీ బ్యాంక్లోకి వెళ్ళకముందే, అందుకే షేర్ చేశాను. సో మీలో ఎంతమందికి ఫింగర్ రింగ్స్ అంటే ఇష్టం? నాకైతే ఐదు నాలుగు వేలకి నాలుగు రింగ్స్ ఉండాలి, బట్ ఇట్లా కాదు, ఇలా సన్నగా ఉండాలి కొంచెం, ఒక four grams two three two నుంచి. సో మనం ఓన్గా ఎర్న్ చేసి చేపించుకుంటే ఎవ్రీథింగ్కి ఒక స్టోరీ ఎమోషన్ ఉంటుంది. అంటే మమ్మీ డాడీ పెట్టిన వాళ్ళ గురించి నేను అనట్లేదు. సో నా దగ్గర ఉన్న గోల్డ్ ప్రతి దానికి ఒక స్టోరీ, ఒక అకేషన్కి ఒక్కటి చేపించుకున్నాను, అకేషన్ లేకుండా నా గోల్డ్ ఉండాలి అన్నట్టుగా చేపించుకుంది. సో అట్లా చెప్పాను అనమాట, ఎవరిని హర్ట్ చేయాలని అయితే కాదు. సో మొత్తానికైతే మన దగ్గర ఉన్న రింగ్ కలెక్షన్ సో ఇట్లా టూ త్రీ గ్రామ్స్ లోపు మెల్లమెల్ల ఒక బడే వేసుకుని ఇట్లా నాలుగు వేలకు నాలుగు పెట్టుకోవాలి. నాకు ఇష్టం ఓన్లీ గోల్డ్ చుట్టలా ఉంటుంది చూడండి, అలాగో నాకు ఇష్టం, బాగుంటుంది. నాది ముందున్న రింగ్ అట్లానే ఉండేది. సో చూడాలి ఇంకా గోల్డ్ ఇప్పుడు అనుకుంటాం కానీ మనం ఒకప్పుడు చేయించుకుంటే బెటర్ అయింది. గోల్డ్ ఇప్పుడు వన్ ల్యాక్ అయిందంటే చేయించుకునే వాళ్ళు ఎవరు ఆగట్లేదు. బట్ వన్ ల్యాక్ చేంజ్ అయినాక అమ్మ కొనాలంటే లక్ష రూపాయల తులానికి అనిపిస్తుంది కదా కదా. సో ఇప్పుడు తగ్గుతూ తగ్గితే బాగుండు. నా దాంట్లో నా లిస్ట్లో ఒక గాజులు మిగిలిపోయాయి, చెంపసారు అలా ఒకటి ఒకటి అన్ని చీకటి గారు చేయించాను, బట్ ఓ గాజులు మిగిలిపోయాయి. సో అదొకటి నా డ్రీమ్ మిగిలింది, చూడాలి ఇంకా. ఇక కొంటామో కొనమో దేవుని దయ, కాకపోతే కొంటే బాగుంటుంది అనిపించింది. సో అంతేనండి నా రుణ ఫింగర్ రింగ్ కలెక్షన్ ఇది. ఎలా అనిపించింది నాకు కమెంట్లో చెప్పండి. ఓల్డ్ మోడల్ అంటారా, ఓల్డ్ is గోల్డే అంటారు. ఇంకా ఇది ఓల్డ్, ఇది గోల్డ్ కదా, ఓల్డ్ ఇంకా బాగుంటుంది, ఏమంటారండి? సో కమెంట్లో వేయండి. ఇంకో థింగ్ ఏంటంటే నేను చేయించుకున్న గోల్డ్లో ఏది కూడా నేను షాప్లో తీసుకుంది లేదు, ఓన్లీ ఈ రింగ్ తప్పించి. ఇది ఒక్కటే నేను షాప్లో కొన్నాను, అండ్ డాడ్ రింగ్ మమ్మీ షాప్లో కొనింది. మిగిలిన అన్నీ కూడా మేము సోనార్ దగ్గర అంటే గోల్డ్ స్మిత్ దగ్గరికి వెళ్ళి చేపించుకుంది అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.